నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు తిరుపతిలో జరుగుతున్న పరిణామాలు చూస్తే మీరు చూసినప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం ఏ విధంగా ఉంది, ఇప్పుడు చూసుకుంటే ఎలా ఉందంటారండి?
అలాంటి వాటి గురించి చెప్పడానికి నేను రాజకీయ నాయకుడిని కాదు, పీఠాధిపతిని కాదు. నా మాటలతోటి ప్రపంచం అంతా మారిపోతుందనే అహంకారము నాకు లేదు. మొట్టమొదటగా మన దేశంలో ఈ దేవాలయాలకు సంబంధించి ఒక సంస్థ పెట్టారే, ఆ సంస్థ పేరు పెట్టడంలో ఇంతవరకు ఎందుకు ఆలోచించట్లేదు ఎవళ్ళు? ఇంతమంది పండితులు ఉన్నారే, వేలకి వేల ఉపన్యాసాలు చెప్పినాడు అధ్యక్షులు అవుతున్నారు, అద్భుతమైన దేవత తెలియని వాళ్ళు ఉంటున్నారు, పీఠాధిపతులు ఉంటున్నారు. ఏమిటది? దేవాదాయ ధర్మాదాయ శాఖ. దేవ ఆదాయ ధర్మ ఆదాయన.
ధర్మ ఆదాయ.
ఇది అసలు ఈ పదం ఉందా అమ్మా ఎక్కడైనాను? అంటే దేవతల్ని ఆదాయానికి ఉపయోగించుకుంటావు నువ్వు, దాన్ని ఆదాయానికి ఉపయోగించుకుంటావు. ఎలాగ ఇంట్లో చేస్తున్న పూజ, గణపతి ఏం చేస్తున్నావు డబ్బులు, అది కాదమ్మా. అసలు పదం ఏమిటో తెలుసమ్మా? దేవదాయ ధర్మదాయ.
దేవతాయ ధర్మదాయ.
దేవదాయ ధర్మదాయ, దేవాదాయ ధర్మాదాయ కాదమ్మా అది. ఆదాయం అంటే ట్యాక్స్ కట్టి తీరాలి. కడుతున్నారా ఎవరైనాను? ఆదాయానికి ట్యాక్స్, ఇన్కమ్, ఆయకర్ భవన్ అంటాం కదా మనం దాన్ని. ఆయం అంటే ఆదాయం అనమాట, దాని పేరు ఆయం. ఇది కాదమ్మా, దాయం. ఇది దాయం అంటే పూర్వకాలం మహారాజులు రాజ్యంలోకి రాగానే ఎన్ని దేవాలయాలు ఉన్నాయి చూసుకునేవారు. ప్రతి సంవత్సరం ఇంత ధనం విడిగా పెడుతున్నాము, దానికే వినియోగించండి. అలాగే ధర్మకార్యాలు చేయాలి, ఇంత ధనం వినియోగించండి. ఈ ధర్మకార్యాలు మిగిలిపోయాయి అనుకోండి, మిగిలిపోతే మళ్ళీ నెక్స్ట్ వీక్ కలపరు దాన్ని, ఆ సంవత్సరంలో పూర్తి చేసేయాలి అది. ఎప్పటికీ స్కూళ్ళలో ఫండ్స్ అలాగే ఉంటాయి కదా, కాలేజీలో ఇన్స్టిట్యూషన్లో 40,000 ఫండ్ అనుకోండి, అది ఏడాదిలో పూర్తి చేసేయాలి. ఒకప్పుడు అది ఉండేది. దాన్ని దేవదాయ ధర్మదాయ అంటే మనం భూమండలంలో ఉన్నందుకు బాధ్యత మనది, దాన్ని బతికించుకోవాలి. ఆదాయం కాదమ్మా, దేవదాయ, it's share. ఇంకా కావాలా మీకు? హరిశ్చంద్రుడు దానం చేయాలి విశ్వామిత్రుడికి. ఏమన్నాడు? దాని పద్యం చాలా గొప్ప పద్యం. నానా దేవధనంబులున్ ఋషుల మాన్యంబులున్ వినా, నీకు నా రాజ్యం అంతా ధారదత్తం చేస్తా, కానీ రాజ్యంలో నీకు చల్లని రెండే ఉన్నాయి. ఏమిటి? నానా దేవధనంబులున్, దేవతల కోసం నేను పెట్టాను సేవ ధనం, అది దాని జోలికి వెళ్ళకు నువ్వు, పీఠాల జోలికి. నానా దేవధనంబులున్ ఋషుల మాన్యంబులున్ వినా, ఋష్యాశ్రమాల కోసం ఇంత ఉపయోగించనునే, అది తప్ప మిగిలిన రాజ్యం నీదేనయ్యా. ఇది దేవదాయ ధర్మదాయ.
ధర్మదాయ.
ఇంకో ఎగ్జాంపుల్ చెప్తే మీరు ఆనందపడతారు. అగస్త్యుడి కథలో వస్తుంది ఇది. వాతాపీల కథ ఉంది కదా, దానికంటే ముందు భాగం ఇది. అగస్త్యుడికి ఉన్నట్టుండి పెద్ద బిల్డింగ్ కావాల్సి వచ్చింది, పెలాషియస్ బిల్డింగ్ 5. అప్పట్లో ఆయన మినిస్టర్ కాదు కదా, అందుకే ఇల్లు కట్టుకోవడం కష్టమైపోయింది.
వాళ్ళ ఆవిడంది, లోపాముద్ర మీ తపస్సులు కట్టేయండి అందుకే, నా తపస్సు వేస్ట్ చేయను అన్నట్టు. అయితే మా నాన్నగారి దగ్గరికి వెళ్దాం, మీ నాన్న అడగను అన్నాడు. నాకు తెలియదు. ఆ మహానుభావుడు నలుగురు రాజుల దగ్గరికి వెళ్ళాడు డబ్బుల కోసం. వాళ్ళు బ్యాలెన్స్ షీట్ ముందు పెట్టారట. నేను ఇంగ్లీష్లో వాడుతున్నాను. ఆదాయము, రాబడి, ఖర్చు అని చెప్పి చూపించి వాళ్ళు అన్నారట, అయ్యా మీరు కొంతకాలం ముందు వచ్చిండే, మీరు అడిగిందంతా ఇచ్చి ఉండేవాళ్ళం, కానీ ఏడాదికి సరిపడా దేవతలకు ఉపయోగించేది, వీళ్ళకు ఉపయోగించేది మేము పూర్తి చేసేసాం. అప్పుడు ఇంకో చోట ఫండ్ని దీంట్లో కలిపి మీకు ఇవ్వచ్చు, ఇవ్వకూడదు, న్యాయం కాదు. అంచేత మీరు పై ఏడాది వచ్చినట్టే మీకు ఇస్తాము అన్నారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు నలుగురు రాజులు. నాకు కథ ఈ మీటి కావాలన్నాడు. అలాగా ఇంకో బ్లాక్ మార్కెటీర్ ఉన్నాడండి, అందరినీ భోజనాలు పిలిచి చంపేసి వాళ్ళ ఆస్తులన్నీ కొట్టేస్తున్నాడు. తమ్మునేమో మేక రూపంలో పంపించి మాంసం వండి వచ్చేస్తుంటాడు వాళ్ళకి. ఎవరో వాతాపి ఇల్వలుడు.
హ్మ్.
వాళ్ళు బ్లాక్, ఆ రోజుల్లో బ్లాక్ మార్కెటీర్లు అనేసి, అయితే రండి మీరు నాతో రండి అన్నాడు. వెళ్ళాడు, వాతాపి చంపేశారు, అయిపోయింది అక్కడ. ఆ ఇల్వలుడు ఇచ్చిన సంపద ఉంది కదా, ఆ సంపద నలుగురు రాజులకి పంచిపెట్టాడు. దేవాదాయ ధర్మాదాయాలకు ఉపయోగించండి తనకు కావాల్సిన బిల్డింగ్ కట్టుకున్నాడు. ఇది మహాభారతంలో కథ. అంటే దేవదాయ ధర్మదాయ, ఎప్పుడైతే భగవంతునికి సంబంధించిన సొమ్ము వచ్చిందో ఆ సొమ్ముని వేరే వేరే వాటి పనులకు ఉపయోగించారో ఆనాడే పతనం ప్రారంభమయ్యింది.
అవును.
అంతేకాదు, తిరుపతికి సరస్తీరం అని పేరు. సరస్సులు ఉండేవి, చెరువులు. పురాణాల ప్రకారం 108 చెరువులు ఉండాలి, అన్నీ పోయాయి.
హ్మ్.
4, 5 ఉన్నాయి, బిక్క చచ్చిపోయి. అవి కూడా ఫ్లాట్లు కట్టేస్తున్నాం మనం.
108 నుంచి 4. ఆ!
అక్కడెక్కడా కూడా వ్యక్తిగతమైన ప్రచారాలు కానీ వ్యక్తిగతమైన చిత్రాలు కానీ వాడకూడదు. ఎక్కడి నుంచి మొదలైందో రాజకీయ నాయకుల ఫోటోలు welcome you see అని చెప్పి పోస్టర్లు బతికి వచ్చేసాయి.
హ్మ్.
ఆనాడే పోయింది అది. అంతేకాదు, అక్కడ తిరుపతిలోని గొప్పతనం ఏమిటంటే అక్కడ మామూలు వాడు పెద్దవాడు ఒకటే, కానీ ఒక లిక్కర్ కింగ్కి ఇచ్చే గౌరవం ఒక పండితుడికి ఇవ్వరమ్మా తిరుపతిలోను.
హ్మ్.
ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పంచరత్న కీర్తనలు పాడారు. ఆవిడ ఎంత ఛార్జ్ చేశారో తెలుసా వాళ్ళకైనా? కనుక్కోండి ఒకసారి.
హ్మ్.
లేదు, ఆవిడ పాడడానికి ఛార్జ్ చేయలే. నాతో ఉన్న కళాకారులు ఉంటారు, వాళ్ళకి ఏర్పాటు చేయండి, నాకు తిరుపతి లడ్డు ఇప్పిందని సరిపోతుందండి ఆవిడ.
ఆ!
ఏమైందండి మరి తర్వాత ఏమైందండి? అన్నమయ్య కీర్తనలు పోటీలు పెట్టి జడ్జెస్ మాట్లాడతారు ఒక్కొక్కళ్ళును. అన్నమయ్య తప్పులు రాశాడు, వెంకటేశ్వర దైవుడు కూడా 7 తప్పులు, వేలు వేలు 10,000 అంటాడు. అంటే అన్నమయ్యలో తప్పులు పట్టేంతటి వాళ్ళు వీళ్ళు భక్తులా వీళ్ళు. ఇక చెట్టు చివరి మాటమ్మా, అంతమంది అధికారులు ఉంటారు దేవాలయ ఎగ్జామ్, ఇతర వాటిలో మాట్లాడలే, అధికారంలో కూర్చునే ఉన్నారు. ఒక్కళ్ళైనా బొట్టు పెట్టుకొస్తారమ్మా అక్కడికి?
రారు.
రారా. అంటే మక్కా మసీదుకి వెళ్ళండి, చర్చి, అక్కడ ఇలాంటి పిక్చర్స్ ఏది ఏమంటారు దీన్ని, పంజాబీస్ది గురుద్వారా లోపలికి చచ్చినట్టు వేసుకుని వెళ్ళాలి.
గురుద్వార్.
అలాంటి మరి జీన్ ప్యాంట్ వేసుకొస్తున్న మా తల్లి దర్శనం, స్పెషల్ దర్శనం, అన్యాయం కదా.
హ్మ్. అవును.
ఇప్పటికీ తెలంగాణలో వేరే చోట కొన్ని దేవాలయాలు ఉన్నాయి. ఆడపిల్లలు జడ విరబోసుకుంటే లోపలికి అలౌ చేయరు, రిబ్బన్లు అక్కడ పెడతారు, కట్టుకోండి అంటారు.
హ్మ్.
మొగాళ్ళు జీన్స్ ప్యాంట్ వస్తే తీసేయి, పంచి కట్టుకో, మీరు మామూలుగా కడితే ఏముండు ఉన్నాయి అలాంటివి. ఎప్పుడైతేనమ్మా చెట్టు పడిపోతే గొడ్డల్ని తిట్టకండి అమ్మా. గొడ్డలు ఎక్కడి నుంచి వచ్చింది? చెట్లన్నీ గతగత వణుకుతున్నాయి గొడ్డలను చూసి. అప్పుడు ముసలి చెట్టు అందిట, మామకో నాస్తి కిం భయం, ఎందుకురా భయం, దాంట్లో మన వాళ్ళు లేడిందిట. అంటే హ్యాండిల్ లేదు, హ్యాండిల్ దేంట్లో వస్తుంది? చెట్టు నుంచే వస్తుంది.
హ్మ్.
చెట్టు నుంచి వచ్చిన హ్యాండిల్ గొడ్డలి అదే చెట్టును పడవుతుంది. ఇవాళ తిరుపతిలో జరుగుతున్న ఉన్నాయంటే దానికి అందరూ తిలాపాపంతలో పిడికడు చేస్తున్నాం. అంతేకాదమ్మా, ఎవ్వడూ చెప్పని విశేషాలు చెప్పాడు ఒక మహానుభావుడు వెంకటేశ్వర సుప్రభాతం మీద 5 గంటలు ఇస్తే అతని కళ్ళ ముందే అది పెంటకుప్పలో పారేశారు అది. మళ్ళీ ఆ తర్వాత అతను మళ్ళీ వెళ్ళలేదు తిరుపతి. ఇలాంటిది ఒక్కటి కాదు, కొన్ని వందల మందికి జరిగాయి.
కొన్ని
అంచేత దయచేసి ఆ పతనానికి ఆ తేడాలకి కారణం భగవంతుడు తెలుసుకోవాలి. 7 కొండలు కాదన్న వాళ్ళు ఏమయ్యారో తెలుసు.
అవును.
రాముడు అంత అబద్ధం చేశాడన్నవాడు, ఇలాంటి దేవుణ్ణి చూసిన వాడు. అందుకని ఒదిగి ఊరక నుండితే ఊరివారు మరతురు, వదలక ఎందున్నా మరువడు దేవుడు అని అన్నమయ్య కీర్తన. అలాంటి కీర్తన జ్ఞాపకం చేసుకుంటూనే చాలామంది ధైర్యంగా బతుకుతున్నారు.
చాలా చక్కగా తెలుసు గురుగారు. ధన్యవాదాలండి.